ఆయన కూడా చేయలేదు నాకు. ఆ పొద్దు వదిలేస్తే.
మీరు ఒక చేయి పెట్టండి బా, మీరిద్దరు.
అందరూ కొడతారు అక్కడ.
ముందు రా బాలాజీ.
అయింది.
మున్సిపాలిటీ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ధన్యవాదాలు. ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క స్మార్ట్ కార్డుని రేషన్ షాపుల దగ్గర డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన స్థానిక ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులైనటువంటి అమరన్న గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఆదేశానుసారము ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి స్మార్ట్ కార్డు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగం ఏమి, దానివల్ల నష్టమేమంటే దాంట్లో చాలా బోగస్లు ఉన్నాయి. ఇది పారదర్శకంగా దీన్ని చేయాలనేసి, ఇంకోటి స్కాన్ చేస్తేనే కార్డు డిస్ప్లే అవుతుంది. అదే ముందు వాళ్ళు ఒక గంట సేపు కొడతారు ఒక్కొక్క రేషన్ కార్డుకి. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకుండా రేషన్ షాప్కి వచ్చిన వెంటనే స్కాన్ చేసే వెంటనే స్కాన్ అవుతుంది. ఎవరైతే వచ్చినారో వాళ్ళ పేరుని డిస్ప్లేలో వస్తుంది కాబట్టి వెంటనే సరుకులు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వాడుకొని కంపల్సరీగా రాబోయే రోజుల్లో కూడా గల్లిబుల్లి మాటలు చెప్తున్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బోగస్ నాయకుల మాటలు వినకుండా అభివృద్ధికి మీరందరూ సహకరించాలని సందర్భంగా కోరుకుంటున్నాం. జై హింద్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్క పేద ప్రజలకి, ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు లబ్ధిదారులు ఎవరైతే వాళ్ళకి సక్రమంగా అందే విధానంలోనే మార్పులైన భాగంగా గతంలో ఎన్నో బోగస్ రేషన్ కార్డులు ఉండి ఈ అదేదో ఈ పోస్ట్ మిషన్లు అంతా ఎత్తేసి ఇంటింటికి మీకు డోర్ డెలివరీ చేస్తామని ఈ కరోనా టైంలో అస్తవ్యస్తలు చేసిన గత ప్రభుత్వంలో ఆ విధంగా కాకుండా ఈ రోజు అనుభవజ్ఞులైన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్మార్ట్ కార్డు విధానం తెచ్చినారు. దీంట్లో ఏదైతే ఉందో QR code, దీంట్లో ఒక స్కాన్ చేసినారంటే వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం కనిపిస్తుంది. తక్కువ రేటుతో ఈరోజు టెక్నాలజీని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరికి లబ్ధి చేరే విధంగా ఈ స్మార్ట్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. నిన్నగాక మొన్ననే మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు ఇక్కడే ప్రారంభించినారు. ఈ రోజు ప్రతి షాప్ దగ్గరికి వెళ్ళి ఎవరైతే కార్డుదారులు ఉన్నారో BPL holders వాళ్ళంతా కూడా VRO గారి ద్వారా, రేషన్ షాప్ డీలర్ గారి ద్వారా తీసుకొని ఈ కార్డులు జాగ్రత్తగా పెట్టుకున్నారు. ఏ ఒక్క ప్రజా సంక్షేమం కూడా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి వచ్చే ప్రతి ఎన్నికల్లోనూ ఈ కూటమిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.